Welcome to R5TV news. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ ప్రజల వద్దకు వస్తున్నారు. కాబట్టి నియోజకవర్గంలో ప్రజలందరూ ఆగిపోయిన బాపట్ల మెడికల్ కళాశాలను ప్రారంభించాలని, బాపట్ల ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని నియోజకవర్గ ప్రజలందరూ గౌరవనీయులైన ఎమ్మెల్యే నరేంద్ర వర్మకి తెలియపరిచారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొచ్చెర్ల వినయరాజు, బాపట్ల జిల్లా భీమార్మీ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు చూసుకుంటే గత ప్రభుత్వంలో మెడికల్ కళాశాలని 15% పనులు పూర్తి చేయడం జరిగింది. అంటే 15% అంటే కంప్లీట్గా బేస్ మట్టం పూర్తిగా అయిపోయింది. ఇది బేస్ మట్టం మొత్తం పూర్తిగా అయిపోయింది. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి గతంలో చేసిన పనులు ఏవైతే ఉన్నాయో అక్కడ వాటికే ఇవి ఉన్నాయి. కనీసం ఒక ఇటుకు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క పునాది మీద చిన్న ఇసుకరాయి కూడా పెట్టలేదు. అంటే ప్రజల పట్ల, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని, ప్రజల యొక్క ఆరోగ్య హక్కుని హరించి వేస్తుంది కూటమి ప్రభుత్వం. మరి గతంలో మరి వేగేసి నరేంద్ర వర్మ గారు ఎలక్షన్ లో కనుక నన్ను గెలిపిస్తే కోనా రఘుపతి గారి కంటే నేను ఎక్కువగా డెవలప్ చేసి ప్రజలకు అంకితం చేస్తానని చెప్పడం జరిగింది. మీరు చూస్తే ఇక్కడ బాపట్ల మెడికల్ కళాశాల ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది. మరి గతంలో చూస్తే పూర్తిగా పునాదులు మొత్తం వేయటం జరిగింది. మరి అమరావతిలో కూడా ఇదే విధంగా ఉంటే మరి చంద్రబాబు నాయుడు గారు అమరావతి గురించి చాలా అమరావతి అమరావతి అని పదే పదే చెప్తున్నారు. మరి ఇక్కడ కూడా వేగేసి నరేంద్ర వర్మ గారు ఆగిపోయిన మెడికల్ కళాశాలని కొనసాగించి బాపట్ల జిల్లా ప్రజలకు, అదేవిధంగా బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలి. అదేవిధంగా బాపట్ల మెడికల్ కళాశాల కనుక అభివృద్ధి చెందితే ఎకనామిక్ గ్రోత్ అనేది చాలా విస్తృతంగా ఉంటుంది. అన్ని రంగాలలో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరుగుతుంది. అదేవిధంగా మన శరీరంలో ఏవైతే ఎన్ని అవయవాలైతే ఉన్నాయో అన్ని అవయవాలకి ప్రత్యేకమైన డాక్టర్స్ ఉంటారు, ప్రొఫెసర్స్ ఉంటారు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉంటారు. అన్ని విధాలుగా మన శరీరంలో ఎన్ని అవయవాలు ఉంటాయి అన్ని అవయవాలకి డాక్టర్స్ మన మెడికల్ కళాశాల ద్వారా ప్రజలందరికీ మెరుగైన వైద్యం అందుతుంది. ఇక్కడ చూస్తే ఈ యొక్క పని విధానం చూస్తే ఇప్పుడు గనక స్టార్ట్ చేస్తే పని కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా 1 ఇయర్ లో మెడికల్ కళాశాల పూర్తి అయిపోయి ఎంబీబీఎస్ క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి భీమ్ ఆర్మీ తరపున అప్పీల్ చేస్తున్నాం. వెంటనే మెడికల్ కళాశాల పనులు పూర్తి చేసి బాపట్ల నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా బాపట్ల జిల్లా ప్రజలకు అంకితం చేయాలని చెప్పేసి భీమ్ ఆర్మీ తరపున కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే అయిన వేగేశ్న నరేంద్ర వర్మ గారికి అప్పీల్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.